Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించారండి? దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించారా? తప్పకుండా ప్రార్థించండి. అలాగే వాగ్దానాలు కూడా ప్రతిరోజు చాలామంది వింటున్నారు, కానీ ఇతరులకి షేర్ చేయడం లేదు. అది మీకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఖచ్చితంగా ఇతరులకి ఒక 30 మందికి 50 మందికి మీరు పంపించండి. వారు చూస్తారో చూడరో, కడవరి దినాల్లో ఉన్నాం. ఈ వాక్యం ద్వారా ఏదో రకంగా వాళ్ళు రక్షణ పొందవచ్చు. రెండు కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. జెఫన్యా 3వ అధ్యాయం 16వ వచనము. యెరూషలేమా భయపడకము, సీయోను ధైర్యం తెచ్చుకునుము. ప్రియులరా, భయపడకము. ఈరోజున్న నీకున్న సమస్యను బట్టి నువ్వు భయపడుతున్నావు. ఇదిగో నీ భర్త నిన్ను వదిలిపెట్టేసి వేరే వివాహం చేసుకుంటానని భయపడుతున్న సహోదరి, ధైర్యం తెచ్చుకోమన్నాడు. నీ వైపు, నీ పక్షాన నీ భర్తని నా దేవుడు మార్చగలడు. ఇదిగో సహోదరుడా, ఇదిగో నీకున్న అప్పును బట్టి భయపడుతున్నావు. ఇదిగో నాకున్న అప్పులను బట్టి నేను ఎలాగ కట్టాలి, ఇదిగో చనిపోతే బాగుండు ఆలోచిస్తున్నా. కానీ దేవుని యొక్క వాక్యము ఈరోజు నీకు సెలవిస్తున్నది, భయపడొద్దు, ధైర్యం తెచ్చుకున్నాము, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రియ తల్లి తండ్రి, నువ్వు భయపడుతున్నావు, నాకు పిల్లలు నన్ను చూడడం లేదే, వృద్ధాప్యంలోనే నాకు దిక్కెవరని భయపడద్దు. నీవు నమ్మిన దేవుడు, నిన్ను నువ్వు ఆశ్రయించిన దేవుడు, నువ్వు ఆరాధించే దేవుడు గొప్పవాడు, నీకు సహాయం చేస్తాడు. కాబట్టి వాగ్దానం విన్న బిడ్డలారా, ఏ విషయంలో మీరు భయపడుతున్నారు? పిల్లల విషయంలో భయపడుతున్నారా? ఇదిగో సంతానం లేకుండా, గర్భఫలం లేకుండా భయపడుతున్నారా? భయపడకండి. దేవుడు నీకు ధైర్యం తెచ్చుకొని సహాయం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృప ఉంచేసి, నీ ప్రసన్నత, నీ అభిషేకం ఇక్కడ ఉంచిన. ఎంతమంది అయితే నా ప్రభా అనారోగ్యంతో హాస్పిటల్ ఉన్నారు, అయా కృంగిపోయినారు, వారిని దర్శించండి తండ్రి. యేసయ్యా రోగుల్ని స్వస్థపరిచిన తండ్రి, అప్పులు ఊబిలో ఉన్న వారికి సహాయం చేసి వారిని కనికరించండి నా ప్రభా. ఎదుగున సమాధానం లేని వారికి సమాధానం దయచండి. ఈరోజు పుట్టినరోజు, వివాహం దినం జరుగుతున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.